మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు BakkaJudson. నేను కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గానికి పోటీ చేస్తున్నా. గత ముప్పై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీల కార్యకర్తగా నేను పనిచేసిన. కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నన్ను సస్పెండ్ చేయండి. గల కారణాలు ఏంటంటే, నేను గతంలో వేసిన అనేక కేసులు, ముఖ్యమంత్రికి అయిన సబ్జెక్ట్ పైన అవగాహన లేని రాహిత్యం, తెల ఎన్నికలకు ముందు నేను ఇచ్చిన హామీల పైన మరి హామీలు అమలు చేయడం అనేది ఇంపార్టెంట్. ముఖ్యంగా నిరుద్యోగులకు ప్రియాంక గాంధీ గారితో మరి ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్, రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపలే నింపుతామన్న ప్రధానమైన దీంతో నిరుద్యోగులందరూ బస్సులు వేసుకొని ఊరూరికి పోయి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయించారు. దాని తర్వాత ఈ రోజు వరకు ఒక రూపాయి ఇవ్వలేదు. రివ్యూ మీటింగ్ పెట్టి ఈరోజు ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఈ రోజు వరకు చెప్పలేని పరిస్థితి. జాబ్ క్యాలెండర్ ఇప్పటి వరకు విడుదల చేయలేదు. టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారిని తీసుకొచ్చి గ్రూప్ వన్ ఎగ్జామ్ పెడితే వాళ్ళు తెలుగు అకాడమీ పుస్తకాలు చదివిన తర్వాత రేపు ఎగ్జామ్ వారం రోజుల పరీక్షలు అనగా తెలుగు అకాడమీ పుస్తకాలు పనికిరావని చెప్పేసి పక్కన వేసిన పరిస్థితి. ప్రతి అంశం నలభై ఆరో జీవో ఎత్తేస్తామని ఎత్తేయని పరిస్థితి, మూడు వందల పదిహేడు జీవో ఎత్తేస్తామని ఎత్తేయలేని పరిస్థితి. ఈలో వీటన్నిటిపైన ఒక కమిటీ వేసి సంవత్సరం అయింది, ఇవాళ వరకు అది ముందుకు పోలేదు. రిటైర్మెంట్ అయిన ఎంప్లాయీస్కు ఆనాడు ప్రభుత్వం కొనసాగిస్తే మేము తీసేస్తామని చెప్పి మరి పెద్ద మనిషి ఫిబ్రవరి పదిహేడో తారీఖు ఇరవై నాలుగు గంటల రిటైర్మెంట్ అయిన ఉద్యోగాల లిస్టు తెప్పించుకున్నాడు. ఈ రోజు వరకు వాళ్ళు ఒక్కరు కూడా తొలగించలేదు. అంతేకాకుండా ఉద్యోగుల పరిమితి ఈరోజు అరవై ఐదు సంవత్సరాలకు ఇచ్చే పరిస్థితి ఉన్నది. అందులో ఈరోజు రాష్ట్రంలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఈరోజు వాళ్ళకి ఇష్టం లేకుండా బలవంతంగా ఈరోజు పెంచే పరిస్థితి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు బాహాటంగా అసెంబ్లీ సాక్షిగా, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుని సాక్షిగా ఒక పెద్ద అబద్ధం మొన్న జరిగింది. అదేంటంటే క్యాస్ట్ సెన్సెస్. అందులో ఏం చెప్పి రెండు వందల రెండు వేల పదకొండో సంవత్సరంలో తెలంగాణ జనాభా మూడు కోట్ల యాభై నాలుగు లక్ష మూడు మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు మూడు మూడు కోట్ల యాభై లక్షలు. మరి తెలంగాణ మొన్న రెండు వేల పద్నాలుగు సర్వేల సకల కుటుంబ సర్వేల కేసీఆర్ చెప్పిన సర్వేల మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు. మరి రేవంత్ రెడ్డి గారు చెప్పిన సర్వేల మూడు కోట్ల యాభై నాలుగు లక్షలు. అంటే జనాభా అనేది పెరుగుతుందా తగ్గుతుందా సంవత్సర సంవత్సరానికి? గుడ్డి లెక్క వేసుకుంటే తెలంగాణ ఓటర్లు అంటే పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్నోళ్ళు మూడు కోట్ల ముప్పై రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. టెన్త్ పరీక్ష రాసిన వాళ్ళు అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్నోళ్ళు అక్షరాల మన మన గవర్నమెంట్ బోర్డు లెక్కల ప్రకారం ఐదు లక్షల యాభై వేల మంది పరీక్ష రాశారు. యావరేజ్గా ప్రతి క్లాసు ఐదు లక్షల మంది వేసుకుంటే ఎల్కేజీకి వెళ్ళి నీకు పన్నెండో క్లాస్ వరకు అరవై లక్షల మంది వీళ్ళే అవుతారు. ఇక పుట్టిన పిల్లలకి వెళ్ళి మొదలుపెట్టి యూకేజీ దాకా ఎంతమంది వస్తారు అంటే టోటల్గా నాలుగు కోట్ల ఇరవై లక్షల మంది తెలంగాణ జనాభా ఉండాలి. ఈరోజు దీనిపైన అసెంబ్లీలో చర్చ లేదు, కౌన్సిల్లో పెద్దల సభల చర్చ లేదు. ఈరోజు నేను చెప్పింది గుడ్డి లెక్క, మీరు ఏం చేసే అవసరం లేదు. గూగుల్లో ఓటర్లు ఎంతమంది ఉంటే ఓటర్లు వస్తారు, పదో తరగతి ఎంతమంది రాస్తే అది వస్తారు, ఇంటర్మీడియట్ పరీక్ష ఎంతమంది రాస్తే ఆ లిస్ట్ వస్తుంది, స్కూల్లో పోయే పిల్లలు ఎంతమంది నేను చెప్పిన లెక్క ఆన్ రికార్డ్ చెప్తున్నా నాలుగు కోట్ల ఇరవై లక్షల మంది ఉన్నారు. తెలంగాణ మేధావులు లేరా? కోదండరామ్ ఏమైపోయిండ్రు, మల్లెపల్లి లక్ష్మయ్య గారు ఏమైపోయిండ్రు, ఘంట చక్రపాణి గారు వెళ్ళిపోయిండ్రు. మీరే కదా ఆ రోజు తెలంగాణకు పన్నెండు వందల మంది విద్యార్థులను మీరు బలిచ్చిండ్రు. మీరు చచ్చిపోతే తెలంగాణ కోసం ఉద్యమం నడిస్తే నీళ్లు మాయే, నిధులు మాయే, ఆత్మగౌరవం మాయే, స్వయం పాలన మాదే, మనమే మనమే ముఖ్యమంత్రులు, మనమే ప్రధానమంత్రులం, ఆంధ్రోళ్ళు ఇక్కడ వెళ్ళిపోతారు, వాళ్ళ ఇల్లు ఖాళీ చేసినాక ఆ ఇల్లు కూడా మాయే, ఆ నౌకర్లు మాయే అని చెప్పిన మీరు ఆంధ్ర పాలకులు దోచుకొని పోతున్నారా? మీరు తెలంగాణ ఏర్పడ్డాక దోచి మీరు పెట్టిండ్రు. ఒక మేఘా కృష్ణారెడ్డి అనేటోనికే మూడు లక్షల కోట్ల రూపాయలు ఇచ్చిండ్రు. లక్షా యాభై వేల రూపాయలు కాళేశ్వరం, నలభై ఐదు వేల కోట్ల రూపాయల మిషన్ భగీరథ, మన ఊరు మనబడి, ఆర్టీసీ బస్సుల పంపకాలు మొత్తం ఆయన. లాస్ట్ రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు ఆ రోజు, ఇది Megha Krishna Reddy company, Megha constructions అనేది East India company, Andhra company, నేను రేపు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే సిబిఐ పెడతాం, జైలుకు పంపుతామని చెప్పిన పెద్ద మనిషి నారాయణపేట కోడంగల్కు లిఫ్ట్ తీసుకుపోయి అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ వరకు పదిహేను వందల కోట్లు ఉంటే దానికి ఏకంగా నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు పెంచి దాన్ని రెండు ముక్కలు చేసి సగం రాఘవ కన్స్ట్రక్షన్స్కు మూడు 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 పార్టీలకి వచ్చిన ముద్దుల బిడ్డకి ఇచ్చిండు, సగము తీసి మేఘా కృష్ణారెడ్డికి ఇచ్చిండు. మరి ఈస్ట్ ఇండియా కంపెనీ అంటే, మరి ఆత్మగౌరవం అంటే, మరి దీని మీద మళ్ళీ మేధావులు ఎందుకు మాట్లాడాలి? ఈరోజు పెద్దల సభలో ఎందుకు చర్చ జరుగుతలేదు? కాబట్టి ఈరోజు నేను ఒకటే రేవంత్ రెడ్డి గారిని ఈ ఎన్నికల సందర్భంగా అరవై లక్షల మంది డెఫిషియెంట్గా కనబడుతున్నారు, అరవై ఆరు లక్షల మంది. ఈ అరవై ఆరు లక్షల మంది తెలంగాణ జనాలు ఏమైపోయినరు? ఆన్ రికార్డులో ఉండాల్సిన వాళ్ళు ఈరోజు వాళ్ళని నువ్వు చంపేసినావా, నువ్వు వాళ్ళని పూడ్చిపెట్టినావా, లేకుంటే ఈ రాష్ట్రానికి నువ్వు వెలగొట్టినావా వేరే దగ్గరికి వెళ్ళి? ఈరోజు ట్రంప్ దగ్గర వాళ్ళ అమెరికాల దేశంలో పోయి మన సరైన పర్మిషన్ పేపర్స్ లేకుండా ఉన్నారని చెప్పి ఈరోజు ఆయన నిలగొడుతుండు. ఈ రోజు ట్రంప్ బయట దేశంలో నిలగొడుతుండు. నువ్వు ఏకంగా మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళు అరవై ఆరు లక్షల మందిని ఎట్లా నిలగొట్టినావు? తెలంగాణ జనాభాలో ఎట్లా లేరు? తెలంగాణ జనాభా అంటే నేను ఒకరిని మెప్పుకుంటలేను. కేసీఆర్ అనే మూడు లక్షల మంది ఎన్యూమినేటర్స్ పెట్టిండ్రు, ఇరవై ఐదు వేల డేటా సెంటర్స్ పెట్టిండ్రు, ఒకరోజు హాలిడే ఇచ్చిండ్రు, ఒక్కొక్క మనిషికి పదిహేను నిమిషాలు ఒక ఇంటికి గడపాలని చెప్పిండ్రు. ఆ విధంగా లెక్కలు ఆ విధంగా వచ్చింది. నీదే సర్వే నూట యాభై, అప్పుడు పెట్టింది ముప్పై వేల కోట్లు, నువ్వు పెట్టింది ఎంత నూట యాభై కోట్లు, ఈరోజు చేసింది ఎంత? దొంగ లెక్కలు కూర్చొని రాసుకున్నారు. ఈరోజు నువ్వు సర్వే చేసే అవసరం లేదు మిస్టర్ రేవంత్ రెడ్డి.
నువ్వు ఖాళీ నేను చెప్పింది గూగుల్ ముందు కూర్చుంటే ఓటర్లు ఎంతమంది ఉండి రాసుకుంటే అయిపోయేది. పదో తరగతి పరీక్ష ఎంతమంది రాసుకుంటే రాసుకుంటే అయిపోయేది. ఇంటర్ పరీక్ష రా ఎంతమంది రాసి రాసుకుంటే అయిపోయేది. టోటల్గా నీకు నాలుగు కోట్ల ఇరవై మంది లెక్క లెక్కలు వచ్చు. అలా నువ్వు ఎవరికి ఎంత పెట్టి రానో చిట్టీలేసి ఎత్తే అయిపోవు గుడి లెక్క. చిట్టీలేసి చిట్టి తీసి బీసీలు ఇంతమంది, ఎస్సీలు ఇంతమంది, వీళ్ళు ఇంతమంది అని తీసి అయిపోవు. అవి ఏం చేయకుండా ఈరోజు అరవై ఆరు లక్షల మంది తెలంగాణ సిటిజన్స్ చంపినటువంటి నరరూప రాక్షసుడు, హంతకుడు రేవంత్ రెడ్డి అని చెప్పడానికి ఇంతకు మించిన ఉదాహరణ ఏంది? అరవై ఆరు వేల మంది, అరవై ఆరు లక్షల మందికి ఈరోజు నీవు ఈ రాష్ట్ర పౌరుని కాదు అని పరోక్షంగా చెప్పిండు. ఉప ముఖ్యమంత్రి అంటాడు ఇప్పటిదాకా నమోదు కాని వాళ్ళు మన నమోదు చేసుకోవచ్చు. నమోదు చేసుకోనికి ఇదైనా ఓ ఇదైనా ఓటర్ లిస్టా? ఇది అవలా మాటలు మాట్లాడ కాకుంటే ఏంది? ఓటర్ లిస్టా ఇది? నమోదు కాకుండా రేషన్ కార్డు లిస్టా? పౌరసత్వం నీ ఇంటికి పోయి ఉన్నది కరెక్టా రాంగా? రేపు నేపాల్ వాడు కూడా పోయి రాసుకుంటాడు, బీహార్ వాళ్ళు పోయి కూడా రాసుకుంటారు, రాజస్థాన్ పోయి రాసుకుంటాడు. ఇంటింటికి సర్వే ఎంత బలిసి పెట్టింది అనుకుంటున్నారు వాళ్ళు? అంటే ఈరోజు తేడాగాళ్ళు, తలకాయ లేని వాళ్ళు, బేజా లేని వాళ్ళు, పరిపాలన మీద పట్టు లేని వాళ్ళు ఈరోజు పది పది ముఖ్యమంత్రి శాఖలు పెట్టుకొని, ఈరోజు ముఖ్యమంత్రి పది శాఖలు పెట్టుకొని ఒక్క శాఖ కూడా ఈరోజు న్యాయం చేయలేదు. ఇల్లు కట్టించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటారు, భూములు బట్టిన పంచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటారు. ఈరోజు ఆదిలాబాద్, మనం ఆదిలాబాద్ భైంసాలు ఉన్నాం, ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీకి అదే పేరు ఉండే. కానీ ఈరోజు ఇల్లు కూలగొట్టే పార్టీ, భూములు గుంజుకునే పార్టీ, ఇక్కడ ఇత్తనాల పార్టీ కాడ నడుస్తుంది. మళ్ళీ మొదలైందంట దుకాణం, మళ్ళీ ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తుందంట, మళ్ళీ ఫ్యాక్టరీ స్టార్ట్, వాళ్ళ అధికారుల పోతే వాళ్ళ తిట్టి ఎలగొడుతుందంట. కాబట్టి ఈరోజు ఫ్యాక్టరీల పేరుతో, భూసేకరణల పేరుతో జరుగుతున్న లూటీలు కాకుండా ఇవేంది? కాబట్టి ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితులలో ఈ రోజు నేను ఎన్నికల పోటీ చేస్తున్నా. Corporate versus corporate versus common man. ఒక సాధారణమైన మనిషి ఒక కార్పొరేట్ కంపెనీలతో ఈరోజు పోటీ చేయబోతుండు, ఆ అధినేతలతో పోటీ చేయబోతుండు. ఈరోజు కౌన్సిల్లో మీరు ఎంతమంది నిలబడ్డారు అంతమంది ఒక రెండు నిమిషాలు మీరు పరిశీలన చేయండి, పరిశోధించండి. మా మేము మా త్యాగాలు ఏంది, మేము ఎక్కడ దాకా కొట్లాడినాం అనేది అవన్నీ పరిశీలించి ఒక్కసారి మాకు కూడా అవకాశం ఇవ్వాలి. తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థి యువజన మన రాజకీయ పార్టీ తరఫున నేను పోటీ చేస్తున్నా. నా సీరియల్ నంబర్ ఆరు, మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నా. మీ విధేయుడు బక్క జడ్సన్. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.